రోటి పచ్చడి, టమాటాలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, పచ్చి ఎల్లుల్లిపాయతో ఈరోజు మేము వర్షం వస్తున్న సందర్భంగా ఆ చికెన్ అయితే తెచ్చుకుంటాము. ప్రస్తుతానికైతే డబ్బులు లేవు, ఉన్న నిజం చెప్పేసా. మరి ఈరోజు పచ్చడితోనే మేము వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని మరీ తింటాం. టమాటా పచ్చడి, రోట్లో నూరుతున్న పచ్చడి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఓకేనా? అయ్యగాడు పచ్చడి. ఈరోజు పొద్దున్నే లేస్తే బేరానికి వెళ్దామని చూశాను. ఆల్రెడీ నేను లేచేపటికి ఆరున్నర అయితే చినుకులు పడుతున్నాయి. ఇక చినుకులు పడుతున్నాయి అని చెప్పి చేసేది ఏం లేక ఇక మా అమ్మ కూడా ఊరు వెళ్తాకి రెడీ అయిపోయింది. అమ్మ కూర్చొని ఉంది, ఆ ఊరు వెళ్తాకి రెడీ అయిపోయింది. నా కోసం వేడివేడిగా ముందు అన్నం వండేసేసాము. అది అన్నం వండేసేసి ఇదిగో బాక్స్లో అన్నం పెట్టాము. అందులో పచ్చడి వేయాలంటే ఇప్పుడు ఆ వేడి వేడి అన్నంలో ఒక పచ్చడి వేసుకొని బస్సు ఎక్కుతావు ఇప్పుడు. ఆ బస్సు ఎక్కిద్దంట. బస్సు ఎక్కి ఇవి ఆ దర్శి అంటే వినుకొండ దాటిన తర్వాత దర్శి తెలుసుగా, పొదిలి.
ప్రకాశం జిల్లా.
ఆ ప్రభు మా చూడు ప్రకాశం జిల్లా అంటే పాపం మీకు తెలియదు అన్నట్టు. ప్రకాశం జిల్లా వినుకొండ దాటిన తర్వాత దర్శి, పొదిలి, అద్దంకి అంటారు కదా, అక్కడ దర్శి. మా అక్కయ్య వాళ్ళ మా బావ వాళ్ళు అక్కడే ఉండిపోతున్నారు, ఉండిపోయారు. ఇప్పుడు కాదు ఎప్పుడో వెళ్ళిపోయి స్థిరపడిపోయారు అక్కడే వ్యాపారం చేసుకుంటూ. మేము మాత్రం ఇక్కడ, మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాం కాబట్టి విజయవాడలో ఇక్కడ ఉండిపోయాం. ఇది పరిస్థితి. పొద్దున్నే కదా మా అమ్మ కొంచెం ఊరాల్సి చెప్పి పొద్దున్నే చేసేసింది. మరి ఇప్పుడు ఎంత అయిందంటే పది అవుతుంది. పదింటికి పచ్చడి రెడీ చేసేసుకుని మేము దీనికి జీలకర్ర వేయరా? జీలకర్ర అయిపోయిందంటే ఇంట్లో, మాకు చెప్పలేదు. చెప్తే నేను ముందే తెచ్చి అట్టి పెట్టేసుకుంటా. జీలకర్ర లేదు, జీలకర్ర కూడా వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది. ప్రస్తుతానికి వెల్లుల్లిపాయి, చింతపండు, పచ్చిమిర్చి, టమాటాలు అన్ని కలిపి ముందు ఏంటంటే మూగిళ్ళ నేనే వేయించేసా. పచ్చిమిరకాయలను టమాటాలు కట్ చేసేసి నేనే వేయించేసేసి శుభ్రంగా కొంచెం నూనె వేసేసి అటు ఇటు తిప్పి కొంచెం మగ్గనిస్తే మగ్గిన తర్వాత ఇగో ఈ పనులు మొదలు పెట్టుకున్నాం. ఈ పనులు రెడీ అయిపోయినాయి. కొంచెం సాల్ట్, అదే ఉప్పు, కల్లుప్పు, కల్లుప్పు వేస్తుంది. కల్లుప్పు వేసేసుకున్నాము. ఇక రెడీ అయిపోయింది, దగ్గరికి వచ్చింది. ఇక దాంట్లో కొంచెం తీసి ఆ బాక్స్లో వేస్తే మనకు సరిపోతుంది ఫ్రెండ్స్.
ఏదైనా ఇళ్లలో చేసుకునే పచ్చళ్ళు కానీ ఇళ్లలో చేసుకునే కూరలు కానీ కొంచెం రుచిగా ఉంటాయి. మనం ఎలా చేసుకున్నా కూడా రుచిగానే ఉంటాయి. కొన్ని ఐటమ్స్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఒక్కొక్కసారి అయినా సరే ఒక్కొక్కటి చేతి మహత్యం మంచి రుచిగా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మరి బయట అయితే మేము ఎక్కువ ఏం తెచ్చుకొని కూరలు ఏం తినమండి, చాలా తక్కువ. అప్పుడప్పుడు బిర్యానీలు మాత్రమే తెచ్చుకుంటా. దమ్ము బిర్యానీ అది చికెన్ బిర్యానీ మాత్రమే తెచ్చుకుంటాను. టిఫిన్లు కూడా చాలా తక్కువ. మేము టిఫిన్లు తినం, సాధ్యమైనంత వరకు భోజనమే, అన్నాలే తినేస్తాము. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఇంట్లో టిఫిన్ రెడీ అవుతుంది. అంటే అట్టు పిండి కానీ ఇడ్లీ కానీ రెడీ చేసుకుంటే ఒక నాలుగైదు రోజులకి ఉంటుంది. తర్వాత ఏంటంటే అప్పుడప్పుడు వీళ్ళు తెచ్చుకుంటే తెచ్చుకుంటారు, లేకపోతే లేదు. ఇంకా అంతకుమించి నేనైతే పెద్దగా టిఫిన్ ఏం చేయనండి. ఉదయం భోజనం చేసేస్తాను. దగ్గరికి వచ్చేసింది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
తల్లి మీద పడి తీసే తీసే
తీసేసి ఇంకో కొంచెం వేసేసి ఆ బాక్స్లో కొంచెం కట్టేసేసి ఇలా మనం ఇంట్లో రోలు పెట్టుకొని బండ, చెక్క బండ, రోలు అలా చేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. కొంతమంది మిక్సీలో కొట్టేస్తారు, మిక్సీలో కొట్టేస్తే జ్యూస్ జ్యూసీగా వస్తుంది, బాగదు. రోట్లో నూరిన పచ్చడికి మిక్సీలో వేసిన పచ్చడికి చాలా టేస్ట్ మారిపోద్ది. అదేమో కొంచెం గుజ్జు గుజ్జుగా నీళ్ళలాగా జావ గారిపోతా ఉంటది. ఇదైతే అట్టా ఉండదు. రోట్లో నూరుకున్న పచ్చడి కొంచెం టేస్టే వేరు, మారిపోద్ది అని మీ అందరికి తెలుసు. కానీ అయినా మనం చెప్పాలిగా చెప్తున్నాం.
వాళ్ళకేమా మరి పాపలే బాబు తీసే
తీసే చిన్నది నీకు ఇచ్చా కదా, ఇంకోటి పైన ఉంది నెత్తి మీద, స్టవ్ మధ్యలో ఉంది, స్టవ్ మధ్యలో ఉంది చూడు.
ఇది చేత తీసే చేత తీసే
ఆహా, స్టవ్ మధ్యలో ఉంది. తిని తిని ఆమె కొంచెం వేసేయి.
చేత కాదు, చేత తీనే పక్కన నన్ను బతికి చాలే.
పర్లా పర్లా, ఉప్పుతో నాకేం పర్లేదు, కొంచెం కొంచెం నాకు.
ఏ లేకపోతే ఒక్క
చాలు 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 చాలు.
ఇంకొంచెం
కారం ఏమా ఉంది. ఓ
ఆ పండు మీద కదా మాత్రం ఉండాలి. నెయ్యి వేసుకుంటా,
అబ్బబ్బబ్బా, మంట మంట, మంచి టేస్ట్ ఉంది.
నెయ్యి వేసుకుంటా, నెయ్యి ఉంటే మంట ఉండదు.
పొద్దున పచ్చడి పెట్టారు నాకు, ఈ నోట్లో నూరిన పచ్చడి టెస్టింగ్ అని నాకే ఇంత వేసేసారు. అన్నంలో కలుపుకుంటే ఇంకా బాగుంటది. అలా వేసేపాటికి నోరు మంట వచ్చేసింది. మంచి ఫ్లేవర్ ఉంది, చాలా బాగుంది. జీలకర్ర కూడా ఉంటే ఇంకా నెంబర్ వన్ ఉంటుంది. పర్లేదు, మనం అడ్జస్ట్ చేసేసుకుంటాం.
ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇలాంటి పచ్చళ్ళు మీరు కూడా రోటి పచ్చళ్ళు చేసుకొని మంచి ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి మన కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకొని మన వాళ్ళు లైక్ చేసి మనల్ని ముందుంచి నడుపుతారని చెప్పి మిమ్మల్ని అందరూ సదా కోరుకుంటూ ఈ రోజుకి ఈ వీడియో ఇదే. నెక్స్ట్ మళ్ళీ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్, అంతవరకు thank you, thank you for watching.